Hello hi, welcome to Seethu vlogs. అందరూ ఎలా ఉన్నారు? చాలా డేస్ అయింది కదా మళ్ళీ మీ ముందుకు వచ్చి. ఎక్కడికి వెళ్తున్నారని అనుకుంటున్నారు? చెప్తాను ఆగండి. హాయ్ హాయ్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి రెడీ అయ్యి వెళ్తున్నాము. ఎక్కడికి అంటే పెద్ద గుట్టకి. అక్కడ మా మరిది వాళ్ళ కూతురికి వెంట్రుకలు తీస్తున్నారు. సో అక్కడికి వెళ్తున్నాము. పెద్ద గుట్ట అదే Badapahad అండి. చూడండి ఎలా చూస్తుందో, ఎర్లీ మార్నింగ్ లేచి ఆడుకుంటుంది సీతు. సో ఇలా మేము వెళ్తున్నాము. ముందు రోజే వెళ్ళిపోయారు అందరూ, నైట్కి వెళ్తారు, నైట్కి వెళ్ళి అక్కడే పడుకుంటారనమాట. సో మేమైతే మార్నింగ్ లేచి వెళ్తున్నాము. చాలా కూల్గా హాయిగా అనిపించింది మార్నింగ్ మార్నింగ్ వెళ్తుంటే నాకైతే. అంటే ఇప్పుడు సమ్మర్ కదా, ఎండలో ఎక్కడికైనా వెళ్ళాలంటే భయం వేస్తుంది. వెళ్ళడం అయితే వెళ్ళినాం మార్నింగ్, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎండ ఎలాగో వస్తుంది, కానీ వెళ్ళేటప్పుడు మాత్రం చాలా బాగా అనిపించింది అనమాట. కూల్గా ఉంది వాతావరణము. మార్నింగ్ 6కి అంటే చాలా చల్లగా ఉంటుంది కదా, హాయిగా అనిపించింది. చూడండి చూపిస్తాను. అసలు వే అంతా ఇట్లా కూల్గా, ఏం రష్ లేకుండా, అంటే ట్రాఫిక్ ఏం లేదు, ఎవ్వరు లేరు. మార్నింగ్ మార్నింగ్ అంతా ఎవరు ఉండరు కదా. సో ఇలా వెళ్తూ ఉన్నాము. ఆ చెట్లు అవన్నీ చూస్తుంటే నాకైతే నిజంగా అబ్బా ఎంత బాగుందో, కూల్గా హాయిగా నిద్ర వస్తుంది అని అనిపించింది. సో ఇట్లా మేమైతే వెళ్తున్నాము పెద్ద గుట్టకి. నాకు ఒక డౌట్ వచ్చింది, ఎండాకాలం అంటే మనకి చెట్లు ఎండిపోయి అలా ఉంటాయి కదా, అదేంటో అర్థం కాలేదు. ఎక్కడ చూసినా చెట్లు మొత్తం పచ్చగా ఉన్నాయి. ఇక్కడ అడవిలోకి వచ్చాము, దగ్గరకు వచ్చేసినాం అన్నమాట పెద్ద గుట్టకి. సో ఇట్లా ఈ అడవిలో మాత్రం ఇట్లున్నాయి చెట్లు, మరి మన రోడ్ల పైన మాత్రం చాలా పచ్చగా ఉన్నాయి చెట్లు. నాకు అది అర్థం కాలేదు, ఇక్కడ ఎందుకు ఇలా ఉన్నాయి, అక్కడ ఎందుకు అలా ఉన్నాయి. మీకేమన్నా తెలిస్తే కామెంట్ చేయండి, ఓకేనా? వచ్చేసాము చూడండి గుట్టకి దగ్గరలో. మా వాళ్ళైతే మార్నింగ్ 6కే పైనకి వెళ్తామని చెప్పారు. మేము వెళ్ళేసరికి వెళ్ళిపోతారేమో అని అనుకున్నాను, బట్ మేము వెళ్ళేసరికి వాళ్ళకి లేట్ అయిందంట అక్కడ. సో వెళ్ళలేదు వాళ్ళు కూడా. అందరం కలిసి ఒకేసారి వెళ్ళామన్నమాట గుట్టపైకి. ఇంతకుముందు చాలా ఇయర్స్ బ్యాక్ నేను వెళ్ళాను, అసలు ఇంత లేకుండే అనమాట. అంటే రూమ్స్ కానీ అవి ఏం లేకుండే, షాప్స్ అవి ఇంత లేకుండే, ఎక్కడో ఒకటి ఉంటుండే. ఇప్పుడైతే మొత్తం స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు రూమ్స్ అన్నీ, ఇంకా అన్నీ చాలా చేసిర్రు. బట్ గుట్టెక్కడానికి మాత్రం ఏం చేయలేదు, అది అలాగే ఉంచేసిర్రు. షాప్స్, పిల్లలకి బొమ్మలు అవి చాలా ఉన్నాయి, హోటల్స్. కానీ బాగుంటుంది ఫుడ్, అసలు చండాలంగా ఉంటుంది ఇక్కడైతే, బయట తినలేము మనం ఇక్కడ. ఇదే అన్నమాట ఎంట్రన్స్.
చాలా బొమ్మల షాపులు అవి ఇవి ఉన్నాయి, బట్ ఏం తీసుకోలేదు మేమైతే. ఎక్కడికి వెళ్ళినా ఏం తీసుకుంటాం, అవే ఉంటాయి. చూసి చూసి బోరు కొడుతుంది. పిల్లలు కూడా వద్దవే అంటున్నారు, అంత బోరు కొట్టేసింది బొమ్మలు వస్తుంటే. బట్ చిన్న చిన్న బొమ్మలు బాగా అనిపిస్తాయి కదా మనకి. చూడండి, ఆ రోజు సండే, అసలు ఎంత జనాలు ఉన్నారంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంత. ప్రతి రూమ్ మొత్తం ఫుల్గా ఉన్నారు జనాలు. ఇంకా మేక కట్ చేయడానికి తీసుకెళ్తే మా వాళ్ళకి ఎర్లీ మార్నింగ్ 3 o'clock వెళ్ళిరంట లైను. వాళ్ళ ముందు 100 మేకలు ఉండేనంట లైన్కి. అంటే ఒక్కసారి ఆలోచించండి ఎంతమంది జనాలు ఉన్నారనేది. ఎవరైనా రెండు రెండు మేకలు కోస్తారు అక్కడ. సో రెండు రెండు వేసుకున్న 100 మేకలు 130 వరకు ఉండేనంట. అంటే మార్నింగ్ 3 o'clockకే అంత ఉన్నారంటే ఆ తర్వాత ఎంతమంది వచ్చిరో ఒక్కసారి ఊహించుకోండి. ఇట్లా ఉంటుంది పెద్ద గుట్ట. గుట్ట ఎక్కడానికి నేనైతే చాలా భయపడ్డాను, ఎక్కను ఎక్కనన్నాను. చివరికైతే దేవుడు రప్పించుకున్నాడు, ఎక్కేసినాం అన్నమాట. ఇదేంటి ముస్లిం దేవుడికి పండగ చేస్తున్నారా అని అనకండి. ఎవరికైనా ఎవరి నమ్మకం వాళ్ళది కదా. ఏ దేవుడైనా అందరి దేవుళ్ళు ఒకటే, మన నమ్మకం మీద ఆధారపడి ఉండాలి ఏదైనా. నేనైతే అంతే అనుకుంటున్నా. ఎవరి ఫీలింగ్స్ వాళ్ళవి. సో మనం చేసేది మనం చెయ్యాలి, మిగిలిందంతా దేవుడు చూసుకుంటాడు అంతే. మేమైతే వెళ్తున్నాం. ఫస్ట్ మాకు మా వాళ్ళ రూమ్ దొరకలేదు, వాళ్ళు ముందు వెళ్ళిపోయారు కదా. మొత్తం మళ్ళీ గుట్ట వరకు వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చి వెతుక్కుంటూ వెతుక్కుంటూ అస్సలు సిగ్నల్ ఉండదు. ఫస్ట్ మెయిన్ ఇక్కడ సిగ్నల్ అనేది అస్సలే ఉండదు. అందరు ఫోన్స్ ఎవ్వరి కలవయి, మనం వెతుక్కుంటూ వెళ్ళాల్సిందే ఖచ్చితంగా. ఇక్కడ నేను వెళ్ళేసరికి వాళ్ళు స్టార్ట్ అయిపోయారు గుట్టకి. నేను అన్ని వీడియో తీద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. మేము కూడా వాళ్ళతోటి గుట్ట పైకి వెళ్తున్నాము. అమ్మో ఎక్కలేకపోయినా నేనైతే, అసలు ఎంత ఆయాసమైంది. 2 days నాకు అసలు కాళ్ళు నొప్పులు పోలేదు వచ్చిన తర్వాత. ఇదే అన్నమాట వెంట్రుకలు తీసుకునే గుండు పాప. ఈ పాపయే వెంట్రుకల ఫంక్షన్. మా వాళ్ళందరూ వస్తున్నారు. ఇగో ఇట్లా ఉంటుంది గంపలో షర్బతు అవి ఉంటాయి. మళ్ళీ ఇంకేముంటాయి, మలిదా ఉంటుంది. మళ్ళీ ఇట్లా మేకది కార్జం ఉంటుంది కదా, దాన్ని కాల్చి సీకులకు పెట్టి పెడతారు. సో అవన్నీ మళ్ళీ దేవుడికి పువ్వులు, దండ, కొబ్బరికాయలు అన్నీ తీసుకొని ఇట్లా తీసుకొని వెళ్ళాలి. గుట్ట పైనకి వెళ్తుంటే మొత్తం కోతులు, కొండెంగలే ఎన్ని ఉన్నాయంటే అసలు నడవనిస్తలేవు అంతా. మనకి ఎక్కడానికే కష్టం అంటే మళ్ళీ వాటిని చూసుకుంటూ భయపడుకుంటూ ఎక్కాల్సి వస్తుంది. చాలా పైకి సగం దూరం వచ్చినన్న కాన్ఫిడెన్స్ వీడియో తీసుకున్నాను. నిజంగా చాలా కష్టమైంది నాకైతే. అంటే నాకు భయం, కాళ్ళు నొప్పులు అవుతాయి నాతోటి, అస్సలే కాదు ఎక్కడము. బట్ అందరూ పెద్ద పెద్ద వాళ్ళు ఎక్కుతున్నారు, నువ్వు ఎక్కవా అనేసరికి ఎక్కినాను. కానీ ఇంకా 2-3 డేస్ అసలు లేవలేకపోయిన కాళ్ళతోని. చాలా ఇబ్బంది అవుతుంది ఎక్కడం. నీట్గా ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్, మనకు కుచ్చుతుంటాయి రాళ్ళు అన్నీ ఇట్లా ఆగు. మేమైతే తెలుసా అసలు చెప్తుంటే నవ్వొస్తుంది నాకు. కానీ కొంచెం కొంచెం ముందుకెళ్ళి మళ్ళీ అక్కడ కూర్చొని, మళ్ళీ కొంచెం ముందుకెళ్ళి అక్కడ కూర్చొని వెళ్ళినాం. ఇంత చిన్నదానికే ఒక 500-600 ఉంటాయేమో స్టెప్స్.
కాదు, 4.
గుండు పాప ఇక్కడ
ఇగో.
3600 ఎంత ఉంటాయి తిరుపతి మెట్లు. అది ఎక్కిన వాళ్ళైతే నిజంగా గ్రేట్ అండి బాబు. అమ్మో, నేనైతే ఎన్నిసార్లు గుర్తు చేసుకున్నాను తిరుపతి మెట్లు ఎట్లా ఎక్కుతారో, నేను ఈ మెట్లే ఎక్కలేకపోతున్నాను అని చెప్పేసి. పాపం మా వాళ్ళు ఇంకా బరువును ఎత్తుకొని వాళ్ళు అలసిపోతున్నారు అందరూ. ఇంకా దగ్గరకు వస్తున్నాము, కొంచెం దగ్గరకు వచ్చేసినాం అనమాట. ఎక్కే వాళ్ళు ఎక్కుతున్నారు. మార్నింగ్ 6కి అంటే మేము 7:30కి ఎక్కినాము పైకి. ఆలోపే వెళ్ళి రిటర్న్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఎర్లీ మార్నింగ్ 5 o'clock ఎక్కుతారు. ఈ ఎండకి ఎవరు భరిస్తారండి అసలు ఎండకి. ఇంకా మేము ఇట్లా వెళ్ళడం అంటే చాలా అంటే చాలా ఇబ్బంది అయింది అసలు. అసలు ఆయాస పడిపోయినాము. కొండెంగలు అయితే ఫుల్గా ఉన్నాయి చూసిండ్రా. ఇంకా నేను క్యాప్చర్ చేయలేదు కానీ చాలా ఉన్నాయి. ఇక్కడ ఈ డబ్బులు చూడండి, ఇవి ఎందుకంటే మనము అడుక్కునే వాళ్ళు ఉంటారు కదా ఎవరైనా, వాళ్ళకి వేయడానికి మనం 10 రూపీస్ ఇస్తే వాళ్ళు మనకు కాయిన్స్ ఇస్తారు. ఏం కాయిన్స్, ఆటానా కాయిన్స్ అట్లాంటివి. వాటన్నింటినీ మళ్ళీ మనం కొక్కోలో కొక్కోలోకి వేయడానికి అట్లా పెట్టి అమ్ముకుంటారనమాట. అది కూడా బిజినెస్ అక్కడ. ఇదే అన్నమాట మెయిన్ టెంపుల్. మా దర్శనం అయిపోయింది. సో నేను పక్కకించి మెల్లిగా ఎవరికి తెలియకుండా తీసినాను ఈ వీడియో. ఇదే ఆ దర్గా, బాబా ఉంటాడు ఇక్కడే. అందరూ దర్శనం చేసుకోండి. ఇంకా అయిపోయింది, మేము వెళ్ళి కూర్చున్నాము. ఇక్కడ వేరే వాళ్ళు చప్పుడు తీసుకొని వెళ్తున్నారనమాట. సో ఇక్కడ ఎవరికి దేవుడు వచ్చాడు తనకి, అందుకనే నేను వీడియో క్యాప్చర్ చేశాను చూడండి. అంటే ముస్లిం దేవుడు వచ్చిన వాళ్ళని ఎప్పుడూ చూడం కదా మనము, అట్లా ఇక్కడ ఇద్దరు ఉన్నారు. ఈ పింక్ కలర్ టవల్ కట్టుకున్న అతను, ఆ ముందు వెళ్ళిన అతను, ఇద్దరికి దేవుడు వచ్చాడనమాట. సో అందుకనే నేను వీడియో తీసినాను. మేమందరం దర్శనం చేసుకొని వచ్చి ఇట్లా కూర్చున్నాము. అసలు ఎవ్వరు ఎక్కలేదు పైకి గుట్టకి, మా వాళ్ళందరూ. మేమే కొంచెం మంది మాత్రమే పైనకి ఎక్కగలిగినాము. సో అంతే, ఇంకా దర్శనం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు పాపకి వెంట్రుకలు తీయాలి. సో వెంట్రుకలు తీయడానికి వెళ్ళాలన్నమాట.
ఇక్కడ ఇంకా వేరే వాళ్ళు వచ్చిర్రు మళ్ళీ, వాళ్ళు కూడా అంతే. అది చప్పుడుతో కింది నుండి చప్పుడు వాళ్ళని తీసుకొని వచ్చిర్రు. వాళ్ళ దాంట్లో కూడా ఒక అతను దేవుడు వచ్చిన వాళ్ళు ఉన్నారనమాట. ఇందులో క్యాప్చర్ అయ్యిందో లేదో, ఇందులో క్యాప్చర్ కాలేదు. అతను మళ్ళీ వచ్చాడు చూడండి వెనకాల నుండి రిటర్న్ తిరిగి, తనకే అనమాట దేవుడు వచ్చింది. చూసిరా ఎలా నడుస్తున్నాడో అది. సో మీకు చూపిద్దామని ఈ పాపకి వెంట్రుకలు తీస్తున్నారు ఇక్కడ. అస్సలు ఊరుకోలేదు, అసలు కట్ చేయనీయలేదు. ఒక్కసారి కట్ చేస్తే ఇంకా ఏడుపు స్టార్ట్ చేసింది. అమ్మో పడుకున్నది లేచింది అయితే అసలు గుండు ఇట్లా కట్ చేయనీయలేదు, చాలా ఏడ్చింది పాపం. ఇంకా స్టార్ట్ విత్ గేమ్ ఫుల్గా ఏడ్చింది, ఎంత పట్టుకున్నా ఆగలేదు పాపం. దానికి పెయిన్ వచ్చిందో ఏంటో. మొత్తానికైతే సక్సెస్ఫుల్గా వెంట్రుకలు తీసుకొని మేమైతే మళ్ళీ కిందికి స్టార్ట్ అయినామన్నమాట. వీళ్ళందరూ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వెంట్రుకలు తీసే అతను బాగా ర్యాష్గా కట్ చేసిండు. అది కూడా నెమ్మదిగా చేయమంటే కూడా తను వినలేదు. అట్లా కూడా బాగా ఏడ్చింది పాపం. చూసిరా ఎంతమంది పట్టుకున్నా అసలు ఆగలేదు. ఆయననేమో అసలు ఆపుతలేడు, ఆమెనేమో ఊపిరి బట్టి ఏడుస్తుంది. మీకు కనిపించట్లేదు కానీ చాలా ఏడుస్తుంది అక్కడ ఊపిరి పట్టుకొని. కొంచెం ఆగండి అంటే ఆగుతలేడు, ఏం కాదు గట్లనే ఏడుస్తారని అంటున్నాడు ఆయననేమో. మనకేమో భయం వేస్తుంటుంది కదా, అదనమాట. మేము రిటర్న్ అయినాము. రిటర్న్ అయ్యేటప్పుడు ఇక్కడ మాకు ఒకటి కనిపించింది చూడండి, కోతులు పాపం ఎండకి అవి భరించలేక ఇక్కడ వాటర్ ఉంటే దాంట్లో ఆడుకుంటున్న ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాయి తెలుసా. వెళ్ళే వాళ్ళందరూ అక్కడ ఆగి చూస్తున్నారు. ఆ పైనకెళ్ళి చుట్టూ తిరిగి పైనకెళ్ళి జంప్ చేస్తున్నాయి కట్టె పైనుండి ఇట్లా. బాగా అనిపించింది అది కూడా, అందుకే క్యాప్చర్ చేసినాను నేను. నిజంగా బాగా అనిపించింది ఇది మాత్రం. అందరు చూసే వాళ్ళందరూ అయ్యో ఎండకు ఎంత మంచిగా ఆడుకుంటున్నాయి పాపం ఎంత వేడవుతుందని. ఈడ కోతులు కొబ్బరికాయ బెల్లం పంచుతారు కదా మనకి తుర్కదేవుడి దగ్గర, అంటే అసలు తీసుకోవట్లేదు తెలుసా. వాళ్ళకి రోజు ఆ కొబ్బరికాయ బెల్లమే పెడతారు, ఇంకేం పెట్టరు కదా. పాపం అవి ఆ కొబ్బరికాయ తినడానికి కూడా కష్టపడుతున్నాయి. ఈ పక్కన వెళ్ళే అతను తీసుకెళ్తున్నాడు. అవన్నీ నేను చూపిద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. వీళ్ళందరూ మళ్ళీ పైనకి వెళ్తున్నారు. ఇక్కడ లొకేషన్ బాగుంది అసలు గుట్టపై నుండి. మేము కొన్ని మధ్యలో ఆగి ఫొటోస్ కూడా దిగినాము. మెల్లిగా అసలు ఎక్కేటప్పుడు ఎక్కలేకపోయినాం, దిగేటప్పుడు కాళ్ళు వణుకుతున్నాయి. ఇదే గుండు పాప గుండె అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ ఎత్తుకొని వెళ్తున్నాడు. మధ్యలో నేను ఆగి దిగేటప్పుడు ఇట్లా క్యాప్చర్ చేసినాను, బాగా అనిపించింది. మేము ఇక్కడ ఫోటో దిగడానికి ఆగినాం అన్నమాట.
కోతులకి ఇక్కడ డబ్బులు ఇస్తే పుట్నాలు పెడతారు మనకి, అవి మనం వాటికి పెట్టాలి. సో ఇక్కడ ఈ అన్నయ్య తినిపిస్తున్నాడు, నేను కూడా తినిపిస్తున్నాను, కానీ వెనకాలకించి వేరే వస్తున్నాయి. భయం వేసింది నాకు, నేను తొందరగా వెళ్ళిపోయాను కొన్ని పెట్టేసి. అదేమో పై పైకి వస్తుంది, మనకు భయం వేస్తుంటుంది కదా. ఈ అన్న మాత్రం హ్యాపీగా కూర్చొని హాయిగా పెడుతున్నాడు. అదొకసారి పెట్టినాను. వీళ్ళు మాకంటే ముందు వచ్చిర్రు, అత్తమ్మ వాళ్ళు అక్కడ వెయిట్ చేస్తున్నారు. ఈమె గుండు పాప వాళ్ళ మమ్మీ అన్నమాట, వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ. సో కిందికి ఇట్లా వెళ్తున్నాము. ఆ వెయిట్ ఎత్తుకొని వాళ్ళు నడవలేకపోతున్నారు, కొద్దిసేపు ఇలా హెల్ప్ చేస్తున్నారనమాట వాళ్ళ హస్బెండ్స్కి. బాగుంది కదా సంకలో బుట్ట పెట్టుకొని, అందుకని వీడియో తీసిన. ఈడ మా జయ్యగాడు ఏడుస్తున్నాడు చూసిర్రా, వచ్చింది మా మేడం. మా పొట్టిది వాడు ఏడుస్తుంటే అసలు ఎంతసేపు ఊరుకోబెడుతుంది, వాడు ఆపే వరకు వినదు. అదే పెద్దోడు ఏడుస్తే వాడిని అసలు పట్టించుకోని కూడా పట్టించుకో. చూసిర్రా ఎట్లా కూర్చున్నది, కూర్చొని మరి ఏడవద్దుంటుంది. అగో ఇక్కడైతే వంటలు అయిపోయినాయి, మటన్ కర్రీ అయిపోయింది. ఇంకా అందరు చాలా ఆకలితోటి ఉండే, అప్పటికే 11 అయిపోతుంది. మార్నింగ్ నుండి ఏం తినరు, డైరెక్ట్గా రైస్ తినడమే అన్నమాట. ఇక్కడ వెయిట్ చేసి వెయిట్ చేసి తినాలి, ఇంకా లేట్ అయిపోయింది. వీళ్ళు ఇక్కడ బట్టలు పెట్టుకొని ఒడి బియ్యం పోసుకుంటారు. సో బియ్యం పోయగానే ఇంకా తినేసి కాసేపు పడుకొని మళ్ళీ లేచి వచ్చేటప్పుడు మళ్ళీ తింటారనమాట. అంటే అక్కడ చేసిన వంటలు మనం ఇంటికి రిటర్న్ తీసుకురావద్దు, అందుకనే 2 టైమ్స్ తింటారు. సో ఇక్కడ వీళ్ళు బియ్యం పోసుకుంటున్నారు, అత్తమ్మ వాళ్ళు అండ్ మా మరిది వాళ్ళు. మా పొట్టిది కూర్చొని చూస్తుంది పక్కకు. నేను కూడా వీళ్ళకి బియ్యం పోసినాను. ఇంకా ఎట్లా చూస్తుంది చూడండి, ఏం చేస్తున్నామని చెప్పేసి. ఇదన్నమాట వెంట్రుకల ఫంక్షను. మీకు ఈ వ్లాగ్ నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఛానల్ని subscribe చేసుకోండి. తప్పుగా అనుకోవద్దు ముస్లిం దేవుడు అని చెప్పేసి, ఎవరి నమ్మకాలు వాళ్ళవి కదా. సో మేమైతే ఇట్లా వెళ్ళినాము ఈ దేవుడి దగ్గరికి. ఇంకా వీళ్ళు వీళ్ళ తోడికోడలికి కూడా మనకి ఏదో ఒకటి బ్లౌజ్ పీస్ అన్న పెడతారు కదా, ఇలా పెట్టారు వాళ్ళకి. ఇక్కడ వీళ్ళందరూ ఆకలితోటి కుమ్మేస్తున్నారు మటన్తోని. ఇది మా వ్లాగ్, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఉంటా మరి, మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.